నెరవేరని ప్రజల ఆకాంక్షలు, అందుకే ఆధిపత్యాన్ని కాదని ప్రజా ప్రభుత్వం ఏర్పాటు, ప్రజల కలల సాకారమే మా ఎజెండా. రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్రాన్ని వరల్డ్ నెంబర్ వన్గా చేస్తాం. సో ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు తెలంగాణని వరల్డ్ నెంబర్ వన్గా చేస్తాం. తెలంగాణ ఆవిర్భావ వేడుకలో సీఎం రేవంత్ రెడ్డి పరేడ్ గ్రౌండ్లో తెలంగాణ జాతీయ పతాకం ఆవిష్కరణ, గన్ పార్క్ వద్ద అమరవీరుల స్తూపానికి నివాళి, కవులు కళాకారులకు నగదు పురస్కారాలు అందజేత, ఇద్దరు ఆఫీసర్లకు president medal, A C B D G Vijay Kumar, A I G Ramana కుమార్కు so gun park వద్ద అమరవీరుల స్తూపానికి నివాళులర్పిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి అనేది చూస్తున్నాం. మనం ఇక్కడ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి సెల్యూట్ చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ సరే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలంగాణ ప్రజానీకానికి అందరికీ తెలియజేసినాం. అండ్ ఈ తెలంగాణ రావడానికి ఎంతోమంది విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసుకున్నారు, ఎంతోమంది సబ్బండ వర్గాలు ఈ పోరాటంలో భాగమైనవి, కవులు, కళాకారులు, కార్మికులు, కర్షకులు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చిన్న పిల్లల దగ్గర నుంచి పండు ముసలి దాకా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కొట్లాడారు. ఈ మొత్తం కొట్లాటలో ఒక పొలిటికల్ ప్లాట్ఫామ్గా, బలమైన పొలిటికల్ ప్లాట్ఫామ్గా నిలబడ్డది అప్పటి T R S party, K C R K C R and కేసీఆర్కి సంబంధించిన పార్టీ. సో దాంట్లో ఎవరికి కూడా సందేహాలు లేవు, ఎవరికి కూడా అపోహలు లేవు. తెలంగాణ రాష్ట్ర సాధన వరకు కేసీఆర్కు ఖచ్చితంగా క్రెడిట్ ఇవ్వాల్సిందే. బట్ ఆ తర్వాత జరిగినటువంటి తదనంతరం జరిగినటువంటి పరిస్థితులే సో పూర్తిగా ఉద్యమ పార్టీ నుంచి పొలిటికల్ పార్టీగా ఎమర్జ్ అయ్యి పొలి రాజకీయాల్లో మాత్రం ఉద్యమ పార్టీగా ఎంతైతే పేరు సంపాదించిందో రాజకీయ పార్టీగా అంత అధ్వానమైన స్థితికైతే టీఆర్ఎస్ పార్టీ పోయిందని చెప్పుకోవచ్చు. సో పదేళ్ల కాలంలో మరి ఏదైతే ఏదైతే ఆకాంక్షలతోటి, ఏదైతే కోరికలతోటి, ఏదైతే కలలు కన్నామో మనం తెలంగాణ రాష్ట్రం కోసం, ఆ వచ్చిన తెలంగాణలో కొంత ఇబ్బందులు అయితే జరిగిన మాట వాస్తవం. సో కొత్తగా ఏర్పడ్డ సంసారంలో ఇష్టారీతిన అప్పులు చేస్తూ ఇష్టారీతిన సుఖపెట్టిండు. సంసారం ఏర్పడంగానే కారు కొని, బంగ్లా కొని, తీరొక్క తిండి పెట్టి, తీరొక్క బట్ట కొని ఇష్టం వచ్చినట్టు ఊరేగితే ఎట్లా ఉంటుందో తెలంగాణ రాష్ట్ర పరిస్థితి గట్లే అయింది ఈ పదేళ్ల కాలంలో. సో తప్పు నేనేం పూర్తిగా తప్పు పట్టట్లేదు, కానీ ఈ పదేళ్ల కాలంలో సుఖపెట్టిండు, అన్నీ వచ్చినాయి, బాగా ఉంది. మరి ఇప్పుడు ఈ ఏడాది రెండేళ్ళ నుంచి అన్నీ వస్తలేవంటే ఆ పదేళ్ళు చేసిన అప్పుల పరిస్థితి ఏంది? ఈ ఐదేళ్ళు కూడా గట్లే అప్పులు చేసుకుంటా పోతే తర్వాత వచ్చే ఏ ప్రభుత్వాలకైనా సరే, ఈ ప్రభుత్వమే వస్తుందా రాదా అనేది తర్వాత విషయం. ఏ ప్రభుత్వం వచ్చినా ఇంకా అడక తినే పరిస్థితికి అయితే పోతాం. ఈ ఐదేళ్ళు కష్టపడాల్సిందే, పదేళ్ళు సుఖపడ్డం, కష్టపడాలి కొన్ని రోజులు, పదేళ్ళు ఏమన్నా ఆ తీర్చి చేసిన అప్పులు జరంత గాడిన పడి జర ఆర్థిక పరిస్థితులు వ్యవస్థలన్నీ మెరుగై కాస్తంత ముందుకు పోయే పరిస్థితులకైతే పోవాలి. ఇక్కడ మనం పార్టీల ప్రస్తావన చేస్తలేం. సో ప్రభుత్వం గత పదేళ్లలో ఒక ప్రభుత్వం, ఇప్పుడు ఒక కొత్త ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా మనదే. ఇది ఒక కేసీఆర్ సర్కారు, రేవంత్ సర్కారు కాదు, ఇది మనందరి సర్కార్. మనమందరం పన్నులతోటి పన్నులుగా పన్నులు కడుతూ నడిపిస్తున్నటువంటి సర్కార్, మనం ఓట్లేసి గెలిపించుకున్నటువంటి సర్కార్లు ఇవన్నీ. సర్కారు బాగుండాలి, సర్కారు సాఫీగా నడవాలని కోరుకోవాలి మనం భవిష్యత్తులో, మన భవిష్యత్తు బాగుండాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే. సో మరి తెలంగాణ రాష్ట్ర సర్కార్ ఇట్లనే ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇంకా రాబోయే ఆవిర్భావ దినోత్సవాలు కానీ మున్ముందు కాలంలో తెలంగాణ నెంబర్ వన్గా ఎదగాలని చెప్పేసి ఆకాంక్షిద్దాం. దానికి అనుగుణంగా ప్రభుత్వ పరిస్థితులకు అనుగుణంగా కూడా మనం ముందడుగేయాలి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను కూడా లెక్కలు పెట్టుకొని మనం ముందుకు నడవాల్సిన అవసరం అయితే ఉంది. ఉచితాలకు అలవాటు పడకుండా వాళ్ళేదో ఉచితాలు ఇచ్చిరని చెప్పేసి మనం ఆగమాగం కాకుండా గాయ గాయ కాకుండా ఉచితాలు ఇవ్వాలని పట్టుబట్టడం కూడా మూర్ఖత్వం అవుతుంది. బంగారం ఏది, నీ స్కూటీ ఏది, నీ ల్యాప్టాప్ ఏదని మనం అడగడం కూడా మనది కూడా మూర్ఖత్వం అవుతుంది. వాడేదో బుద్ధి లేక హామీలు ఇస్తాడు, మనం కూడా అంతే బుద్ధి లేక అవి ఇచ్చినావు కదా చెప్పినావు కదా ఇయ్యనంటే ఆడ ఇయ్యడానికైతే ఏం లేనటువంటి పరిస్థితి. సో మొత్తంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మనం రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల గురించి ఒక మాట మాట్లాడుకున్నాం. అంతకుమించి ఇక్కడ రాజకీయాలు ఏం లేవు. సో రాష్ట్రానికి స్వరాష్ట్ర సాధన కోసం కృషి చేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి అండ్ పదేళ్ల తర్వాత అస్తవ్యస్తమైన వ్యవస్థల్ని సెట్ చేయడానికి కృషి చేస్తున్నటువంటి ఈ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి.